అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ప్రియ సోదర సోదరీమణులారా, ఇరుగు పొరుగు కూడా ఒక బంధుత్వమే. ఇదొక విలక్షణమైన పటిష్టమైన బంధం. పొరుగువారి కుటుంబాలు వేరైనా, వారి భాషలు, మతాలు, సంతతి, పౌరసత్వం వేరైనా పొరుగువారైన కారణంగా వారితో సమీప సంబంధం ఏర్పడుతుంది. ఈ సంబంధంలో అపారమైన ఆప్యాయత, ఒకరిపై ఒకరికి నమ్మకం ఏర్పడుతుంది. పొరుగువారితో చనువు, సాన్నిహిత్యం ఉంటుంది. భద్రత భావం కలుగుతుంది. యథార్థం ఏమిటంటే, పలు రకాల ప్రమాదాలు చుట్టుముట్టి ఉన్న ఈ ప్రపంచంలో మనిషి ఇల్లు వాకిలి, అతని కార్యకలాపాలన్నీ సురక్షితంగా ఉండవు. అయితే మంచి పొరుగుతో అతనికి భద్రతా భావన ప్రాప్తమవుతుంది. మనిషి ఒంటరిగా తన ఇంట్లో ఉండే కన్నా జనవాసాల మధ్యన ఉండటానికి ప్రాధాన్యతనిస్తాడు. అనాదిగా ఆనవాయితీగా వస్తున్న విషయం ఏమిటంటే, విపత్కర పరిస్థితి ఏర్పడినప్పుడు మనిషి తన పొరుగువారిని పిలుస్తాడు. పొరుగువారు అతని పిలుపు విని పరుగెత్తుకుని వస్తారు. పొరుగువారు మీ జీవితంపై ఎంతో ప్రభావం వేస్తారు. వారు మీ ఇండ్లల్లో ఉండకపోవచ్చు, కానీ వారి ప్రభావం మీ ఇంటి లోపల చొరబడుతుంది. ఒకవేళ పొరుగువారు మంచివారై ఉంటే ఇంటి బయటే కాదు, ఇంటి లోపల కూడా ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఒకవేళ పొరుగువారు దుష్ట స్వభావులై ఉంటే ఆ దుష్టభావం ఇంటి లోపలి వాతావరణాన్ని కూడా కలుషితం చేస్తుంది. ఎంతోమంది చెడ్డవారైన పొరుగువారి నుండి విముక్తి పొందటానికి తమ ఇండ్లను వదిలి వేరే ప్రాంతాలకు తరలి వెళ్ళటాన్ని మనం చూస్తూ ఉంటాము. ఇల్లు కట్టే ముందు పొరుగువారిని చూడు అన్న అరబీ లోకోక్తి ఉందనే ఉంది. సోదర మహాశయులారా, పొరుగువారి ప్రాధాన్యతను తెలియపరచటానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు. దైవదూత జిబ్రాయిల్ నన్ను నిరంతరం పొరుగువారి గురించి హితవు పలికేవారు. ఆ వైనాన్ని చూసి బహుశా పొరుగువారిని కూడా వారసులుగా ఖరారు చేస్తారేమో అని నాకు అనిపించేది. సోదర మహాశివులారా, పొరుగువారిపై మనకున్న హక్కులేమిటో తెలుసుకొని ఆ హక్కులు వారికి అందించే విధంగా మనం మన జీవితాన్ని సంస్కరించుకొని ఆదర్శ సమాజ ఏర్పాటులో భాగం అయ్యే అవకాశాన్ని ఆ దైవం మనందరికీ కలుగజేయాలని కోరుకుంటూ మరొక అంశంతో మిమ్మల్ని మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.